అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
ఈ జిల్లాల్లో భారీ వర్షాలు. telangana లోని పలు జిల్లాల్లో ఇవాళ రాత్రి, రేపు ఉదయం వరకు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయంటూ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మిగతా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయంటూ హెచ్చరికలు జారీ చేసింది. జేసీబీపై వెళ్లి బాధితులను పరామర్శించిన chandrababu. ap విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం chandrababu పర్యటిస్తున్నారు. ఇతర వాహనాలు వెళ్లలేని పరిస్థితి నెలకొనడంతో ఆయన జేసీబీ ఎక్కి పలు కాలనీలను పరిశీలిస్తున్నారు. ఆహారం, సహాయక చర్యలు అందుతున్నాయా అని బాధితులను అడిగి తెలుసుకున్నారు. జేసీబీ కూడా వెళ్లలేని కొన్ని ప్రాంతాల్లో ఆయన మోకాలి లోతు నీటిలో నడుచుకుంటూ వెళ్లారు. ప్రస్తుతం సింగ్నగర్లో సీఎం పర్యటిస్తున్నారు. బాధితులు సంయమనం వహించాలి. సీఎం chandrababu విజయవాడలో ప్రతి ఏరియాకు ఆహారం, నీళ్లు పంపిణీ చేస్తామని సీఎం chandrababu స్పష్టం చేశారు. బాధితులు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. అర్ధగంట ఆలస్యమైందని ఆవేశపడితే అది నాలుగైదు గంటలు అయ్యే అవకాశం ఉందన్నారు. దీనివల్ల వ్యవస్థలు నాశనమయ్యే పరిస్థితి వస్తుందన్నారు. రాష్ట్రంలోని ప్రతి కుటుంబం మూడు బాధిత కుటుంబాలను ఏదో ఒక రూపంలో ఆదుకోవాలని పిలుపునిచ్చారు. మానవత్వంతో ముందుకు రావాలని కోరారు. pawankalyan ఏం చేస్తున్నారంటే ఏపీలో వరద పరిస్థితులు నెలకొంటే డిప్యూటీ సీఎం pawankalyan ఏం చేస్తున్నారన్న ప్రతిపక్షాల ప్రశ్నలకు జనసేన పార్టీ కౌంటర్ ఇచ్చింది. పవన్ ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తూ క్షేత్రస్థాయిలో జరిగిన నష్టంపై నివేదికలు పరిశీలిస్తున్నారు. తన శాఖల అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తున్నారు. ప్రతి ఆరు గంటలకు అన్ని జిల్లాల యంత్రాంగంతో సమన్వయం చేసుకుంటూ పర్యవేక్షిస్తున్నారు అని పవన్ చేపట్టిన పనుల వివరాలు పంచుకుంది. పవన్ ఫ్యాన్స్ సెలబ్రేషన్ ను అభినందించాల్సిందే. భారీ వర్షాలతో ప్రజలు ఇబ్బందులు పడుతుండటంతో విజయవాడలోని డివైసీఎం pawankalyan అభిమానులు ఆయన బర్త్డేను సరికొత్తగా సెలబ్రేట్ చేసుకున్నారు. టపాసులు కాల్చుతూ భారీ కటౌట్స్ ఏర్పాటు చేయకుండా ఆకలితో ఆహారం కోసం ఎదురు చూస్తున్న వరద బాధితులకు సాయం చేశారు. ఆహారాన్ని ప్రిపేర్ చేసి పడవల సాయంతో ఇంటింటికి వెళ్లి వందల మంది కడుపు నింపారు. ఇవే నిజమైన సెలబ్రేషన్స్ అని నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు. వ్యవసాయం, దాని అనుబంధ రంగాల అభివృద్ధి కోసం పద్నాలుగు వేల కోట్ల రూపాయలతో ఏడు పథకాల అమలుకు కేంద్ర కేబినెట్ తాజాగా ఆమోదం తెలిపింది. ప్రధాని modi అధ్యక్షతన నిన్న జరిగిన భేటీలో రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లతో డిజిటల్ అగ్రికల్చర్ మిషన్, మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్లతో crop science programmes, Mumbai Indore మధ్య మూడు వందల తొమ్మిది కిలోమీటర్ల రైల్వే లైన్, గుజరాత్ సెమీ కండక్టర్ల ప్లాంటు ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అసలు కేసీఆర్ ఉన్నాడా? సీఎం రేవంత్. tg బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై సీఎం రేవంత్ విమర్శలు గుప్పించారు. గత పదేళ్లలో వరదలు వచ్చినప్పుడు ప్రజలను పరామర్శించేందుకు కేసీఆర్ ఒక్కరోజైనా గ్రామాల్లోకి వచ్చారా అని ప్రశ్నించారు. ఇప్పుడు కూడా భారీ వరదలు వస్తే పక్క రాష్ట్రంలో ప్రతిపక్ష నేత వరదల్లో తిరుగుతుంటే ఇక్కడ కేసీఆర్ మాత్రం స్పందించట్లేదన్నారు. అసలు ప్రతిపక్ష నేత ఉన్నాడా, ఉంటే ఎందుకు కనిపించడం లేదు అని ఎంహెచ్పీడీలో మాట్లాడారు.
రోడ్డు ప్రమాద బాధితులకు అండగా నిలిచిన ఎమ్మెల్సీ. నెల్లుట్ల వద్ద జరిగిన రోడ్డు ప్రమాద బాధితులకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ teenmaar mallanna అండగా నిలిచారు. వరద బాధితులకు సహాయం చేసేందుకు వెళ్తున్న mallanna వెళ్తుండగా రోడ్డు ప్రమాదం జరిగింది. mallanna స్వయంగా కారు ఆపి బాధితులతో మాట్లాడి వారిని ఆసుపత్రికి తరలించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు విరాళాలు ఇచ్చారు. విరాళాలు ఇవ్వాలి. ఎమ్మెల్సీ mallanna వరద బాధిత కుటుంబాలను ఆదుకునే ప్రయత్నంలో భాగంగా తన నెల జీతం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు సీఎంఆర్ఎఫ్ కు విరాళం ఇస్తున్నట్లు ఎమ్మెల్సీ teenmaar mallanna ప్రకటించారు. మిగతా ఎమ్మెల్యేలు, మంత్రులతో పాటు ప్రజాప్రతినిధులంతా విరాళం ప్రకటించాలని కోరారు. ప్రజలెవరూ ఆందోళన చెందవద్దని ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. తనను గెలిపించిన ప్రజలకు కష్టకాలంలో అండగా ఉంటానన్నారు. ముంబై నటి కేసు జగన్ ఇంత దిగజారుతారా? షర్మిల. ఏపీ ముంబై నటి కాదంబరి జైత్వాని సాయం కోరితే తప్పకుండా అండగా నిలుస్తానని ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల అన్నారు. ఆమెపై వేధింపుల వ్యవహారంలో మాజీ సీఎం జగన్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. స్నేహితుడు సజ్జన్ జిందాల్ని కాపాడేందుకు జగన్ ఇంతలా దిగజారుతారని ఊహించలేదన్నారు. ఈ అంశంపై ఎంక్వైరీ జరగాలని డిమాండ్ చేశారు. మరోవైపు గుడ్లవల్లేరు ఘటనలో ఫేక్ ప్రచారం జరిగిందని తనకు అర్థమవుతుందన్నారు. హర్యానాలో ఆప్తో పొత్తుకు రాహుల్ రెడీ. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి తీరాలన్న కసితో ఉన్న కాంగ్రెస్ మిత్రుల వెతుకులాటలో పడింది. ఎన్నికల్లో ఓట్లు చీలకుండా ఉండేందుకు ఆప్తో పొత్తు అంశాన్ని పరిశీలించాలని కాంగ్రెస్ అగ్రనేత rahulgandhi పార్టీ నేతల్ని కోరినట్టు తెలుస్తుంది. ఆప్కు మూడు టు నాలుగు స్థానాలు కేటాయించాలని ప్రతిపాదించారు. ఆప్ ఎంపీ సంజయ్ పొత్తు ప్రతిపాదన వార్తలను ఆహ్వానించారు. సీఎం kejriwalతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. వరదల్లో ఇరవై ఎనిమిది మంది మరణిస్తే పదహారు అని చెప్పారు harishrao. టీజీ సాయం చేయలేదని ప్రశ్నించిన తమపై దాడి చేస్తారా అని మాజీ మంత్రి harishrao ప్రశ్నించారు. వరదల్లో ఇరవై ఎనిమిది మంది చనిపోతే కేవలం పదహారు మంది చనిపోయారని చెప్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వ వైఖరిని ప్రశ్నిస్తే దాడులు, కేసులు పెడుతున్నారని దుయ్యబట్టారు. వరదలు వచ్చిన రోజు సీఎం ఎలాంటి సమీక్ష నిర్వహించలేదని మండిపడ్డారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యానికి ఖమ్మం, మహబూబాబాద్ ప్రజలు బలయ్యారని అన్నారు. telugu రాష్ట్రాలకు భారీ విరాళం ప్రకటించిన బాలయ్య. సినీ నటుడు ఎమ్మెల్యే నందమూరి balakrishna telugu రాష్ట్రాలకు భారీ విరాళం ప్రకటించారు. AP Telangana C M relief fund కి యాభై లక్షల రూపాయల చొప్పున అందిస్తున్నట్లు తెలిపారు. తన బాధ్యతగా బాధిత ప్రజలకు సాయం చేస్తున్నట్లు తెలిపారు. అంతకుముందు జూనియర్ ఎన్టీఆర్, సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్ సేన్ తన వంతుగా విరాళాలు ప్రకటించిన సంగతి తెలిసిందే. వరద బాధితులకు వైసీపీ కోటి రూపాయల సాయం. ఏపీ వరద బాధితులకు వైసీపీ తరపున కోటి రూపాయల విరాళం ఇవ్వనున్నట్లు మాజీ సీఎం వైఎస్ జగన్ ప్రకటించారు. వరద బాధితుల కష్టాలను స్వయంగా చూసే ఈ సాయం ప్రకటించినట్లు ఆయన తెలిపారు. వరద బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం వైఫల్యమైందని, కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ప్రజలకు ఈ దుస్థితి నెలకొంది. అధికారులందరూ సీఎం చుట్టూ తిరుగుతూ సమస్యలను గాలికొదిలేశారు అని ఆయన మండిపడ్డారు.
పవన్ చేతకాకపోతే తప్పుకో కేఏ పాల్. ap వరద బాధితులకు సహాయం చేయడం చేతకాకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పదవి నుంచి తప్పుకోవాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ డిమాండ్ చేశారు. విజయవాడలో ఆయన బాధితులకు ఆహార పొట్లాలు అందించారు. వరదల ధాటికి విజయవాడలో రెండు వేల మూడు వందల మంది మరణించారు. ఒక్కో మృతుడికి కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటించాలి. సీఎం chandrababu, పవన్ కలిసి కేంద్రం నుంచి పదివేల రూపాయల కోట్ల సాయం తీసుకురావాలి అని ఆయన పేర్కొన్నారు.